నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం శ్రీ దేవాంగ సిల్క్స్కి అయితే వచ్చామండి. సో ఈ రోజు వీడియో ఏంటంటే ఫుల్ వాయిల్ శారీస్ అండి. మనము చాలా వీడియోస్ చేసాం కానీ మళ్ళీ అడుగుతున్నారండి శారీస్. అండ్ ఇంకోటి ఏంటంటే కలర్ కలర్లో అడుగుతున్నారండి. కొన్ని కొన్ని కలర్స్ మనం చూపిస్తాం కదా, ఆ కలర్లో చాలా మంది అడుగుతున్నారు. అందుకని చెప్పేసి ఈసారి ఏంటంటే కలర్స్ అండ్ కలర్స్లో డిజైన్స్ కూడా చాలా తెప్పించారండి. అంటే ప్రతి కలర్కి కూడా ఉన్నాయండి చాలా కాంబినేషన్స్. ఇదిగోండి ఈ కలర్కి ఇన్ని ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి గ్రీను. ఇవి ఇలాగా ఎక్కువ ఎక్కువ తెప్పించారండి, ఎందుకంటే చాలా మందికి దొరకట్లేదు శారీస్. అందుకని చెప్పేసి అన్నీ కూడా ఎక్కువ ఎక్కువ కలెక్షన్ అయితే తెప్పించారండి. మన ఫుల్ వాయిల్ శారీస్ అనేది ఎప్పటికీ ట్రెండింగ్లోనే ఉందండి మన శ్రీ దేవాంగ సిల్క్స్లో. చాలామంది తెస్తున్నారు కానీ మన శ్రీ దేవాంగ సిల్క్స్లో చూసి మన దగ్గర ఉన్న కలర్ కాంబినేషన్స్ కానీ క్లాత్ కానీ ఇంకెక్కడ కూడా దొరకట్లేదండి. మంచి కాంబినేషన్స్లో మంచి క్లాత్లో అయితే తీసుకొస్తున్నారు. సో అండ్ వీటితో పాటు ఈరోజు మంగళగిరి మిస్సింగ్ చెక్స్ శారీస్ అండి. ఇదిగోండి. ఇవి కూడా మనం డీటెయిల్గా చూద్దాము మనం ఫుల్ వీడియోలో. ఇవి వచ్చేసి మనకి థర్టీన్ హండ్రెడ్ అండి. థర్టీన్ హండ్రెడ్లో ఉన్న ఈ శారీస్. అండ్ మంగళగిరి శారీస్లోనే ఇంకొక చెక్స్లో శారీస్ ఉన్నాయండి. ఇవి వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్. ఇవన్నీ కూడా ఫుల్ వీడియోలో మనం డీటెయిల్గా చూద్దాము. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి శ్రీ దేవాంగ సిల్క్స్లో మనకి ఎప్పటికీ తెలిసిందేనండి, ఎనీ ఫైవ్ శారీస్ పర్చేస్ చేసుకుంటే ten percent discount. And Tuesday అనేది హాలిడే ఉంటుందండి. మిగతా రోజుల్లో అంతా కూడా ఎవరైనా వస్తే కూడా కాల్ చేసి రండి. అండ్ ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళు వీలైనంత తొందరగా అయితే పర్చేస్ చేసుకోండి, ఎందుకంటే చాలా ఫాస్ట్ సేలింగ్స్ ఉన్నాయి మనకి ఫుల్ వాయిల్ శారీస్. సో మనం ఇప్పుడు శారీస్ అన్నీ కూడా డీటెయిల్గా సార్ చూపిస్తారు. ఒకవేళ నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే తప్పకుండా షాప్ని విజిట్ చేయండి. వీటితో పాటు ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయండి. బట్ ఏంటంటే ఫుల్ వాయిల్ స్టాక్ ఎక్కువ ఉందని చెప్పేసి మనం ఈ వీడియోలో కేవలం ఫుల్ వాయిల్ వరకు మాత్రమే చూపిస్తున్నామండి.
నమస్తే మాధవ్ గారు, మళ్ళీ మనం ఫుల్ వాయిల్ శారీస్తో వచ్చేసాం.
ఏంటి ఈరోజు మనకు రిక్వైర్మెంట్ అలా ఉంది,
రిక్వైర్మెంట్ ఎప్పుడూ ఉంది, ఎప్పుడు మన కస్టమర్స్ ఎప్పుడు అడుగుతూ ఉంటారు. మన వీడియో పెట్టకపోతే ఏంటి మళ్ళీ వీడియో పెట్టలేదని కూడా అడుగుతున్నారు.
అడుగుతున్నారు, అవసరం లేదు.
అసలు వీడియో అవసరం లేదు మన ఫుల్ వాయిల్కి, కానీ కస్టమర్ కోసమే మనం పెడుతున్నాం.
అంటే ఆన్లైన్ వాళ్ళకి కావాలి కదండి.
కావాలి కదా, అందువల్ల
ఇప్పుడు ఆఫ్లైన్లో వాళ్ళకైతే ఓకే అనుకోవచ్చు.
అవసరం కోసం
ఏంటంటే ఆన్లైన్లో చూసుకుని సెలక్షన్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది కదా, తెలుస్తుంది కదా.
సెలక్షన్ చేసుకుని ఏ డిజైన్స్ కొత్తవి వచ్చినాయి ఏంటి అని తెలియాలి కదా. ఆల్రెడీ మన దగ్గర కొని ఉండొచ్చు, లేని రంగులు మళ్ళీ కొనవచ్చు.
అవును, ఇప్పుడు మనకి ఇప్పుడు ఆన్లైన్లో వెళ్ళే వాళ్ళు ఓన్లీ Hyderabad ఏం కాదు, మనకి విజయవాడ ఉండొచ్చు, ఇది ఉండొచ్చు, ఇంకొక స్టేట్ ఉండొచ్చు, అవుట్ ఆఫ్ కంట్రీ ఉండొచ్చు.
అవునా, ఉండొచ్చు. అవునండి, అవును అవునండి ఉంటారు కాబట్టి మాత్రం దాంతోపాటు మంగళగిరి ఒక స్పెషల్ ఐటమ్ చేయించామండి, మిస్సింగ్ సిక్స్, అదొకటి కూడా చూపిందామండి.
చాలా మంది అడుగుతున్నారు కాబట్టి మనం వీడియో చేయడం అనేది కొంచెం అవసరమే. ఓకే ఓకే ఆహా ఓకే
స్పెషల్ ఐటమ్ అన్నమాట ఇది మంగళగిరి. ఇది దీన్ని ఏమంటారంటే పోగులు పోగులు తీసిన పట్టు.
ఆహాహాహా అవునవునవును.
అంటే చూడండి మధ్యలో చూడండి మిస్సింగ్, ఇదిగో పోగులు తీసిన పట్టు, ఓన్లీ ప్లెయిన్ అండి.
ఓకే
కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇదిగో పళ్ళు కాంట్రాస్ట్, blouse contrast, light weight అండి.
ఆహాహా okay
దీని మీద ఏమన్నా ఇదే బ్లౌజ్ చేసుకోవచ్చు, లేకపోతే డిజైన్ ఏమైనా క్రియేట్ చేసుకోవచ్చు బ్లౌజ్ ఏమన్నా.
ఓకే ఓకే
థర్టీన్ హండ్రెడ్ అండి, ఓన్లీ థర్టీన్ హండ్రెడ్.
ఓకే.
ఇందులో కలర్స్, ఇందులో కలర్స్ ఇది ఇదొక కలరు, ఇవన్నీ కూడా colours. Thirteen hundred only thirteen hundred.
Okay,
ఇదిగోండి కలర్స్ అన్నీ కూడా చాలా
మీరు మొత్తం ఇప్పకండి, ఇలా కింద నుంచి ఇలాగ పట్ అలా చూపించేయండి.
ఇలా అదిగోండి
అలా చూపించినప్పుడే స్క్రీన్ షాట్ తీసుకుంటే అయిపోతుంది, ఎందుకంటే మళ్ళీ మడతలు పోతే ఇబ్బంది.
థర్టీన్. అవునవును, అంటే మీరు ఒప్పుకోరు కదా అని.
వద్దులేండి, అలా పట్టుకొని మీరు మళ్ళీ ఇలా మామూలుగా పెట్టేయండి, అలా వదిలేయకండి, మడత పోతుంది.
ఇదిగో థర్టీన్ హండ్రెడ్. ఇదిగో ఇదిగోండి కలర్స్ అన్నీ చూపిస్తున్నాం.
ఓకే, చూపించండి, జస్ట్ అలా చూపించేసి.
జస్ట్ ఒక్క ఐదు నిమిషాలు పడుతుంది. ఇదిగో థర్టీన్ హండ్రెడ్.
మంచి గంధం కలర్.
ఇవన్నీ కూడా ఓన్లీ థర్టీన్ హండ్రెడ్ అండి.
ఓకే,
మంగళగిరి పట్టు బై కాటన్ అది
అంటే కాటన్ మిక్సింగ్ కూడా ఉంటుందండి.
మిక్సింగ్ ఉంటుందండి.
ఓకే ఓకే, ఎంత?
పోగులు తీసిన మంగళగిరి థర్టీన్ హండ్రెడ్ అండి.
పదమూడు వందలు అండి. నేను ఇవి మంగళగిరిలో తెచ్చుకున్నానండి, పదిహేను వందలకు తెచ్చుకున్నాను.
మరి మంగళగిరి వెళ్ళారు కదా,
సంవత్సరం క్రితం వెళ్ళాను, పోయిన జూన్లో అనుకుంటా కరెక్ట్గా.
ఇప్పుడు అలా కాదండి, స్టార్ హీరో హీరో సినిమా ఉదయం ఫస్ట్ షో చూడాలంటే పదిహేను వందలు రెండు వేలు పెట్టి కొనాలి.
అంతేలేండి, అంతే అంతే
అదే ఒక వారం రోజులు పోయింది అయితే మామూలు నార్మల్ రేటు ఉంటుంది.
అంతే. ఇప్పుడు అలాగే ఉంది. నేను మంగళగిరి వెళ్ళి పదిహేను వందలు తెచ్చుకున్నానంటే అలాగే ఉంది.
అది అవునవును, మన దాన్ని అలా ఉండదండి. మనం ఎక్కడి నుంచి తెచ్చినా కూడా మనం వేవర్ రేటుకి ఇస్తాం.
ఓకే,
మన స్పెషల్ ఇది దేవంగా సిల్క్స్ అంటే.
అంతేలేండి.
ఇది కొత్తది కదా అని ఒక రేటు, పాతదని ఒక రేటు మాత్రం ఉండదు. ఇంకో చూడండి కలర్స్ అన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయి.
ఓకే,
అన్నీ కూడా చూడండి.
మీరు కొంచెం మెల్లగా వేయండి, అక్కడ ఇబ్బంది అయిపోతుంది మడతలకి.
Thirteen hundred.
Okay,
ఏమో భాషకి లేట్ అయిపోద్దేమో నా కంగారు.
పర్లేదు పర్లేదు పర్లేదు, మడత పోతే ఇబ్బంది కదండి.
అదే అదే
బాగుంది కాంబినేషన్, ఎల్లోకి గ్రీను, మంచి గ్రే కలర్,
గ్రే కలర్.
ఇది కూడా బాగుంది, డార్క్ కలర్ కదా, బాగుంది.
అవునండి.
ఓకే
ఇది మంగళగిరి మిస్సింగ్ సిక్స్ అండి, థర్టీన్ హండ్రెడ్.
ఓకే,
మంగళగిరిలో ఇది కొత్తగా చేయిస్తున్నామండి. ఇది Chanderi, Chanderi tissue, Chanderi tissue మాట చెక్స్ చూడండి.
ఆహాహా, okay, Chanderi మీద. okay, ఆహా
ఇది పళ్ళు ఏమండి, బ్లౌజు
ఆహాహాహా, ఆహా, పళ్ళు బ్లౌజ్ ఒకలాగా ఇచ్చారు.
ఒకలాగే ఇస్తాడు.
ఆహాహా,
ట్వెల్వ్ హండ్రెడ్ ఓన్లీ.
ఓకే,
ఇందులో కలర్స్ అండి. ఇలా పెట్టమంటారా ఓపెన్ చేయాలి?
అలా పెట్టేయండి, వద్దులేండి.
ఇదిగోండి, ఈ ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్.
ఇక ప్రతిదీ అలాగే ఉంటుంది కదా, చీర మార్పే ఉండదు కదా.
ప్రతిదీ అలాగే ఉంటుంది. అవునండి, ఇదిగో ట్వెల్వ్ హండ్రెడ్.
ట్వెల్వ్ హండ్రెడ్
చూడండి ఎంత నీట్గా ఉంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్.
అది బాగుంది. యాక్చువల్గా ఇలా చూస్తే తెలియదు కానండి, శారీ ఓపెన్ చేశారు కదా, ఆ శారీ చూస్తే అర్థమైపోతుంది.
అవునండి, ఇదిగో ఇదిగోండి ఇట్లా పళ్ళు, ఇదిగో Blouse.
ఇదిగోండి ఓపెన్ చేస్తే తెలుస్తుంది.
Only twelve hundred.
Okay,
ఇక్కడ నుంచి మనం ఫుల్ వేల్లోకి వెళ్దామండి.
ఓకే ఓకే
అంటే మనం కలర్ వైజ్ చూపిస్తున్నాం.
ఓకే.
ఈ వైట్లో అయితే ఒకటే పీస్ వచ్చిందండి శాంపుల్.
ఏంటండి మరి అలాగా చాలా మంది వైట్ ఇష్టపడతారు కదా.
వైట్ ఇష్టపడతారు కానీ వస్తుంది, స్టాక్ వస్తుంది, కానీ మనం చూపిస్తున్నాం అన్నమాట.
ఓకే. ఆహా.
ఓన్లీ వైట్ ఫుల్ వైల్లో సరిగ్గా సరి చేసుకోమ్మా.
ఓకే.
ఇదిగోండి, అందులో కలర్ వైజ్ డిజైన్ చూపిస్తున్నాం మనం.
ఓకే. ఏం లేదండి, వీటిల్లో బ్లౌజులు రావు, ఓన్లీ శారీ మాత్రమే వస్తుంది.
బ్లౌజులు రావు, ఓన్లీ శారీ. అవునండి,
ఏంటంటే మన దగ్గర కలర్ కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి.
అవునండి,
పళ్ళుస్ అయితే నార్మల్గా అన్నీ ఇంచుమించుగా ఒకేలాగా ఉంటాయండి.
ఒకేలా ఉంటాయండి.
మధ్యలో ఏదన్నా ఒక చీర అలాగా పళ్ళు చూపించండి, మొత్తం ఏమి ఇప్పకండి, జస్ట్ పళ్ళు అలా చూపించండి.
అలాగే
ఏంటంటే మళ్ళీ కొత్తగా చూసే వాళ్ళకి కొంచెం ఒక ఇది అంతే అంతే అంతే.
ఇదిగోండి పళ్ళు, పళ్ళు శారీ
దీనికి ఎలాంటి బ్లౌజ్ అయినా వేసుకోవచ్చండి. నాకు తెలిసి అయితే టూ బై టూ వేసుకుంటే చాలా బాగుంటాయి.
టూ బై
అంటే ఏంటంటే ఏంటంటే టూ బై టూ అని ఎందుకు చెప్తున్నా అంటే కలర్ కరెక్ట్గా కావాలి అనుకునే వాళ్ళకి టూ బై టూలో దొరికేస్తాయండి.
కరెక్ట్గా దొరుకుతాయండి.
లేదు అనుకునే వాళ్ళకి ఇంకా మీరు ఏదన్నా మ్యాచింగ్ ఉంటే కూడా చూసుకొని వేసేసుకోవచ్చు ఇంట్లో ఉంటే.
అవునండి, ఇవన్నీ కూడా ఫుల్ వేల్ శారీస్, అంతా డస్టీ కలర్స్ అండి.
డస్టీ కలర్స్,
చాలా బాగుంటాయి, డిఫరెంట్గా ఉంటాయి. ఇది చూడండి, క్రీమ్లో డస్టీ కలర్ ఇది.
హాఫ్ వైట్ మీద డిజైన్స్,
అవునండి, ఇది ఆఫ్ వైట్ కూడా అనలేము, wheat wheat colour.
Wheat colour, Wheat కూడా కాదు, ఏమన్నా దీన్ని వీట్ వీట్ పౌడర్, మళ్ళీ వీట్ కూడా కాదు, అంటే ఏమోలేండి చెప్పలేము కొన్ని కొన్ని.
ఇదిగోండి చూడండి ఒకటి.
ఇది బాగుంది, ఏంటంటే సెల్ఫ్లో డిజైన్ వచ్చి మళ్ళీ ఫ్లవర్ వచ్చింది కదా, బాగుంది.
అవును, ఫ్లవర్ ఫ్లోరల్ ఇచ్చాడండి, ఫ్లోరల్ ఇచ్చాడు. ఇవన్నీ కూడా కలర్లో ఒకటే ఆఫ్ వైట్లో డిజైన్స్ అండి అవన్నీ కూడా.
ఓకే,
ఇందులో మీరు పళ్ళు ఒకటి చూపించమన్నారు కదా, అదిగోండి.
ఒకటి చూపించండి, అక్కడక్కడ ఒకటి ఒకటి చూపిస్తూ ఉంటే చూపిస్తూ ఉంటే కొంచెం ఐడియా వస్తుంది.
అంటే ఒక కలర్ ఒకటి చూపిందామండి. ఇదిగోండి పళ్ళు, పళ్ళు ఇట్లా వస్తుంది.
ఓకే ఓకే ఓకే. ఇవన్నీ పదిహేను వందలే కదండి.
ఇవన్నీ కూడా పదిహేను మనకు
ఈవేళ ఫుల్ వాయిల్ చూపించేవి అన్నీ కూడా పదిహేను వందలే అండి.
పదిహేను వందలు అండి.
మనం ఇంతకుముందు ఏంటంటే హాఫ్ వాయిల్ అని ముక్కలు చీరలని అలా చూపించాము. ఇవాళ అదేం లేదండి, మొత్తం కూడా ఫుల్ వాయిల్ శారీసే, అన్నీ కూడా పదిహేను వందలేదండి.
ఫుల్ ఫుల్ వేల్ శారీస్
ఈరోజు చూపించే ప్రతి ఫుల్ వాయిల్ చీర కూడా కేవలం పదిహేను వందలు మాత్రమే.
పదిహేను వందలు. ఐదు చీరలు తీసుకుంటే
ఐదు చీరలు తీసుకుంటే మళ్ళీ మనకి టెన్ పర్సెంట్ discount పడుతుందండి, థర్టీన్ ఫిఫ్టీకి వస్తుంది, నూట యాభై రూపాయలు తగ్గుతుంది ప్రతి చీర మీద కూడా.
టెన్ పర్సెంట్ discount, అప్పుడు థర్టీన్ ఫిఫ్టీగా వస్తుంది.
అంటే మనం ఐదు చీరలు తీసుకుంటే మాత్రమేనండి.
అంతే కదా,
మీరు అంటే మేము ఐదు చీరలు అంటే మీరు ఫుల్ వాయిల్లోనే తీసుకోవాలని ఏం లేదండి.
Any item.
Any షాప్లో ఉండే ఎనీ ఐటమ్ పట్టు శారీస్ తప్ప మీరు మిగతాది ఏవి తీసుకున్నా కూడా మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ దొరుకుతుందండి.
ఇదిగోండి చూడండి, ఈ మంచి మంచి ఇది ఒక గ్రీన్ అండి, గ్రీన్ అండి.
ఇది ఒక లైట్ గ్రీను,
ఆ గ్రీన్లో డిజైన్స్
పేస్టల్ గ్రీన్.
డిజైన్స్ బాగున్నాయండి. అంటే ఇవి కూడా సెల్ఫ్ వచ్చేసినాయి కదా.
అవునండి, ఇదిగోండి.
ఓకే
ఇందులో కూడా మీకు మనకి పళ్ళు ఒకటి ఓపెన్ చేద్దాం. ఒక పళ్ళు ఓపెన్ చేసామండి. ఇక పళ్ళు ఇట్లా వస్తుంది అన్నమాట.
ఓకే ఓకే.
శారీ అంతా ఆల్ ఓవర్
ఒకసారి ఇది ఓపెన్ చేస్తారా పళ్ళు? జస్ట్ ఊరికనే అలా చూద్దాము. అంటే ఇక్కడ కలర్ మారింది కదా, అందుకని ఒకసారి చూద్దామని.
అట్లా అలా అండి. ఇదిగోండి
ఆహాహా. ఓకే ఓకే
అండి.
ఓకే.
ఇది టసరు కలర్ అండి, చీకు చీకు కలర్ అంటారు.
ఆ, ఆ.
చూడండి ఇందులో డిజైన్స్.
ఓకే.
ఇందులో గ్రీన్ మ్యాచింగ్,
హుహుహు. అన్నిటికీ కూడా గ్రీన్ మ్యాచింగ్ వచ్చింది కదండి.
ఎంత గ్రీన్ మ్యాచింగ్ అండి ఇది. గ్రీన్ మ్యాచింగ్లో designs,
హుహుహు.
green matching green matching మీకు పళ్ళు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను.
okay. చేయండి. Okay okay. హ్మ్.
ఇందులో మళ్ళీ చీకు మ్యాచింగ్లో మెరూన్ అండి ఇది.
హుహుహు.
పళ్ళు, శారీ, అందులో డిజైన్స్.
ఓకే
ఇవన్నీ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి.
ఓకే. ఈరోజు చూపించే అన్నీ ఫిఫ్టీన్ హండ్రెడే.
ఇది కూడా అన్నీ కూడా ఫిఫ్టీన్. ఇదిగో మళ్ళీ ఇందులో బ్లూ మ్యాచింగ్, Blue matching
ఇది కూడా బాగుందండి. హ్మ్. ఓకే.
అందులో డిజైన్స్. ఇది వైన్ వైన్ కలర్ మ్యాచింగ్ ఇది. ఇందులో మళ్ళీ డిజైన్స్. ఇవన్నీ కూడా చీకు బేసు.
హ్మ్.
చూడండి ఎన్ని రంగులు ఉన్నాయో. మనం దగ్గర దగ్గర మనం పదిహేను ఇరవై డిజైన్స్ పెట్టాం.
ఓకే.
పళ్ళు అండి ఇది, sari design ice blue,
Okay.
అందులో డిజైన్స్ అన్నీ కొత్త షేడ్స్ అండి ఇవి.
అవునవును. మేము మనం ఇంతకుముందు కొన్ని కొన్ని కలర్స్ చూడలేదండి. ఇప్పుడు మీరు వేసే కలర్ కూడా అంత ఎక్కువ ఏం చూడలేదు.
అవును అవునవును
అంతకుముందు వేసినవి కూడా ఫ్లోరల్లో కూడా ఎక్కువ చూడలా.
అవునండి.
చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయి ఐస్ బ్లూలో.
చాలా ఉన్నాయి. కలర్ కూడానండి లైట్ కలర్ కదా, చాలా బాగుంది.
అవును అవును చూడండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి రాజమండ్రి రోజ్ మిల్క్ కలర్ అండి అది.
ఆహాహా.
అదే రోజ్ మిల్క్.
ఆ.
ఏ శివు, రాజమండ్రి rose milk, rose milk అది
special Rajahmundry rose milk తెలియని వాళ్ళు ఎవరు లేరండి మరి. తెలంగాణ వాళ్ళు కూడా బాగా తెలుసు.
రోజ్ మిల్క్. అయ్యో ఎందుకు తెలియదు, కేపీహెచ్బీ అంతా అదే కదా. ఇదిగో చూడండి అందులో డిజైన్స్. ఇది ఫుల్ వేల్ మనకు మూడు వందల అరవై ఐదు రోజులు సేల్ ఉందండి.
అవునులేండి, ఎందుకంటే
ఇది సీజన్లో పెడదామన్నాక లేకుండా ఉంది. ఎందువల్లంటే రెగ్యులర్ కస్టమర్స్ అడుగుతూనే ఉన్నారు.
ఆ, అదేలేండి.
అందువల్ల మనం రెగ్యులర్ పెట్టాల్సిందే, తప్పదు ఇది.
ఎందుకంటే క- ఇప్పుడు ఈసారి ఏంటోనండి చాలా అంటే కలర్స్ బాగున్నాయి, అంటే డిఫరెంట్గా తీసుకొచ్చారు.
అవునండి,
ప్రతిసారి ఏంటంటే ఫ్లో ఎక్కువ వైట్లో ఫ్లోరల్లో అలా తీసుకొచ్చేవాళ్ళం కదా.
అది అట్లా. అవును,
ఈసారి ఈ వ- ఇప్పుడు చూపించినవి అన్నీ కూడా కొత్తయ్యానండి.
కొత్త అండి. ఇదిగోండి గ్రీన్ షేడ్. ఇవన్నీ సింగిల్ సింగిల్ పీస్లే ఉన్నాయండి, అయినా చూపిస్తున్నాం.
మ్మ్హ్మ్. ఓకే
ఇదిగోండి ఇవన్నీ కూడా ఫుల్ వేల్.
ఓకే.
ఇదిగోండి పింక్ షేడ్,
కొంచెం పేపర్ సౌండ్ రాకుండా నిదానంగా తీయండి.
ఫుల్ మంచి కనకాంబరం షేడ్, ఇట్లా
బ్లూ,
మంచి బ్లూ, ఆనంద బ్లూ.
బ్లూలో కూడా ఈసారి మంచి మంచి డిజైన్స్ వచ్చినాయండి, చాలా బాగున్నాయి.
అవునండి, అవును అవును చూడండి
అంటే రెగ్యులర్గా వచ్చేవే కానీ డిజైన్స్ మారినాయి మారినాయి అన్నీ.
మా మారినాయండి, మారినాయి. ఇవన్నీ కూడా ఆనంద బ్లూ.
ఓకే.
ఇది ఐస్ బ్లూ.
ఉమ్.
అంటే మనం కలర్ టు కలర్ చూపిస్తున్నామండి.
అవునులేండి, అంటే కలర్లో ఇంకా కా- ఎప్పుడు ఒకటి వెళ్ళిపోయింది అనుకోండి, ఇంకెవరికైనా కావాలంటే ఇంకోటి సెలెక్షన్ చేసుకోవచ్చు.
అది వచ్చేస్తారు.
నా ఫేవరెట్ కలర్. నేను ఫస్ట్ మీ దగ్గర తీసుకున్న ఫుల్ వాయిల్ ఎల్లోనే. అంటే నేను జనరల్గా ఎక్కడైనా ఎల్లో కనిపిస్తే ఫస్ట్ ఎల్లో తీసేసుకుంటాను.
ఎల్లోనే అండి, ఎల్లో.
పింక్, మంచి పింక్, అసలు మంచి పింక్ అండి.
నెక్స్ట్ పింక్. అవునండి, చాలా బాగుంది కదా.
చూడంగానే అబ్బా అనిపిస్తుంది.
అవును
కొన్ని ఏంటంటే డార్క్ పింకులు కొట్టినట్టుంటాయి, ఇది బాగుంది.
అవును. ఇది ఆరెంజ్.
ఈ ఆరెంజ్ కూడా లాస్ట్ వీడియోలో కూడా చాలా చేసామండి, అసలు ఎన్ని ఎన్ని తీసుకొచ్చామో.
అవును, చాలా చేసాం, బాగా రెస్పాన్స్. అవును,
ఇప్పుడు నెక్స్ట్ ఏదో ట్రెండింగ్ కలర్ ఇదేనేమో.
ఆరెంజ్ ఇప్పుడు ట్రెండ్ అండి. మంచి గ్రీన్ అండి ఇది కూడా.
ఓకే
ఇది చూడండి స్కిన్ కలర్, ఫ్యాన్సీ షేడ్. ఇది లైట్ గ్రీన్, ఇది కోకో చాక్లెట్ కలర్. ఇవన్నీ కూడా పదిహేను వందలు. అన్నీ ఫుల్ వాయిలే మనం చూపించేది కంప్లీట్.
ఓకే, అన్నీ కూడా ఫుల్ ఆయిల్ అండి. మనం ఎప్పటి నుంచో చేస్తున్నాము, ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ అవుతుంది అనుకుంటా.
అవునండి,
మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా అడుగుతున్నారు, అందుకని చెప్పేసి చాలా చాలా కొత్త స్టాక్, ఫ్రెష్ స్టాక్ అండి. జస్ట్ ఇలాగా మేము పార్సల్ ఓపెన్ చేసేసి వీడియో చేస్తున్నాం అంతే.
అంతే.
ఎవరికన్నా నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి, ఎందుకంటే ఫుల్ ఆయిల్ శారీస్ చాలా రిక్వైర్మెంట్ ఉందండి. చాలామంది కోరిక మేరకు మళ్ళీ స్టాక్ అయితే ఎక్కువగా తెప్పించడం జరిగింది.
Off white,
ఎవరన్నా ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళు ఉంటే తొందరగా పర్చేస్ చేసుకోండి,
off white,
ఎందుకంటే స్టాక్ అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుంది.
rust rust colour, rust colour. ఇది ఒక షేడ్ అండి, ఆరెంజ్. ఇది చూడండి,
ఇవి
హాఫ్ వైల్ అండి, వదిలే ఫుల్ వైల్.
ఆహా ఓకే, చూసారు కదండి శారీస్, మంచి మంచి శారీస్ అయితే చూపించారండి. మటుకు ఫుల్ వాయిల్ చూపించారండి. మంగళగిరి శారీస్ అయితే కొన్ని చూపించారు. అండ్ ఫుల్ వాయిల్లో చాలామంది రిక్వైర్మెంట్ ఉందని చెప్పి చాలా స్టాక్ అయితే తెప్పించారండి. నచ్చితే కనుక ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళు వీలైనంత తొందరగా పర్చేస్ చేసుకోండి. అదే షాప్కి వచ్చారనుకోండి, మీరు ఒకటి కాకపోతే ఇంకోటి సెలెక్ట్ చేసుకోవచ్చు. బట్ ఆన్లైన్లో వాళ్ళకి ఏంటంటే ఎక్కువ ఆప్షన్స్ ఉండవు కాబట్టి వీడియో చూసి పర్చేస్ చేసుకుంటారు. కాబట్టి మీరు వెంటనే పర్చేస్ చేసుకుంటే మీకు కావాల్సిన కలర్ కాంబినేషన్, డిజైన్ కూడా దొరుకుతుంది. అండ్ ఆఫ్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళు కూడా మీరు షాప్కి వచ్చేసి తొందరగా పర్చేస్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఇవి చాలా సేల్స్, చాలా ఫాస్ట్ సేల్స్ ఉన్నాయి కాబట్టి.
And any five saris purchase చేసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అండి. ఇదే కాదు, మీరు దేవాంగ సిల్క్స్లో అంటే వీడియోస్ చాలా ఉన్నాయండి. ఒక వీడియోలో ఒకటి, ఇంకో వీడియోలో ఇంకోటి సెలెక్ట్ చేసుకున్నా కూడా మీకు ఎనీ ఫైవ్ శారీస్ పర్చేస్ చేసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. అండ్ చూసారు కదండి, శారీస్ అయితే చాలా సూపర్గా ఉన్నాయి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.